ఈ సంస్థ ముద్రడు కూడా ఈ ప్రాంతంలో, మన కర్నూలు ప్రాంతంలో ఎన్నో కార్యక్రమం చేపట్టింది. గుండాలు కానీ ఇవన్నీ కూడా ఎన్నో కార్యక్రమం చేపట్టింది. మన సహకారంలో తప్పకుండా మన ఊర్లో అన్ని గ్రామ అన్ని నీటి సమస్యలు తొలగిస్తారు. ముఖ్యంగా మీ గ్రామంలో మేము వచ్చాక మూడు చెరువులు నింపాను. రాబోయే రెండు మూడు నెలల్లో తాగునీటి సమస్య కానీ సాగునీటి సమస్య కానీ కంప్లీట్ చేస్తాం. మీ ప్యాపిలంలో ముప్పై ఎనిమిది చెరువులు నింపుతున్నాం. ఆల్రెడీ ముప్పై రెండు నింపాం. ఇంకా కొన్ని ఆరు చెరువులు ఉన్నాయి. ఆ చెరువులు కంప్లీట్ నింపి శాశ్వతంగా మీకు బోర్లు కానీ సాగునీరు కానీ ఇబ్బంది లేకుండా, తాగునీరు ఇబ్బంది లేకుండా అన్ని కార్యక్రమాలు చేపట్టబోతున్నాం. కొంచెం లేట్ కావచ్చు, వచ్చే అమౌంట్ ఇస్తున్నాం, వచ్చే అమౌంట్ ఇస్తున్నాం. రైతులు కూడా ఇరవై లక్షలు, ఇరవై వేలు, ఇరవై వేలు దాకా ఇస్తున్నాం. వైకాపాలో ఏమో గొప్పలు చెప్పుకుంటారు, మళ్ళీ మేము వస్తాం, చంద్రబాబు నాయుడు ఫెయిల్ అయిపోయినాడు, మళ్ళీ తిరిగి అధికారం వస్తే కలకంటారు. వాళ్ళు వచ్చే సమస్య లేదు. వాళ్ళది ఈ దెబ్బతో భూస్థాపితం అయిపోతుంది. తెలుగుదేశం ఉన్న పార్టీ వచ్చే సమస్య లేదు. నేను అందరినీ హెచ్చరిస్తున్నా, ఏదో ముందు వస్తుందని చెప్పి అరెస్ట్మెంట్ చేస్తే మాత్రం సహించే సమస్య లేదు. నా కార్యకర్త అరెస్ట్ చేస్తే నా కార్యకర్తలు కానివ్వండి, గ్రామాల సమస్య అడ్డు వస్తే మాత్రం సహించేది. ఏదైనా ఫ్రాక్షన్స్ లేకుండా ప్రశాంతంగా ఉండాలి. నేను మొదటి ఫ్రాక్షన్స్ వ్యతిరేకిని. ఏ గ్రామంలో ఫ్రాక్షన్ అంటే నేను ఒప్పుకోను. మన ముషాపురం చిన్న గలాట్ అయింది, నేను క్లియర్ చెప్పాను. ఏ గ్రామంలో కానీ ఆ గ్రామంలో ప్రశాంతంగా ఉండాలి, ఆడవాళ్ళు ముఖ్యంగా ఆడవాళ్ళు సుఖంగా ఉండాలి, రైతులు ఇబ్బంది లేకుండా పండించి పంట గిట్టుబడతారా, తాగునీటి సమస్య కానీ సాగునీటి సమస్య ఉండకూడదు చెప్పి నేను క్లియర్ చెప్పాను. మంచి గ్రామాలు వెళ్ళి కూడా ఇప్పుడు ఇప్పుడు అభివృద్ధి చెందుతున్నారు. మన ఇప్పుడు అరటి తోటలు ఎక్కువ ఉన్నాయి, ఇక్కడ మామిడి తోటలు ఎక్కువ ఉన్నాయి. దాన్ని కూడా ప్లాన్ చేస్తున్నాం, ఒక ఫ్యాక్టరీ పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఈ మామిడి పండు సంబంధించింది కానీ అరటి పండు సంబంధించింది ఒక చిన్న ప్రాజెక్ట్ పెట్టబోతున్నాం. ప్రాసెసింగ్ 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 పెట్టబోతున్నాం. అది మనకు అరటి చెట్టు కొట్టాక పీచు ఉంటుంది, పీచుతో సంచు ఒక ప్రాజెక్ట్ పెట్టబోతున్నాం. అరటి చెట్టు కొట్టేసాక అది కూడా మంచి డిమాండ్ మార్కెట్లో. రకరకాల స్కీమ్స్ తీయబ తీయబడిపోతున్నాం. ఏదైతే చంద్రబాబు నాయుడు మాట ఇచ్చారో అలాగే విజయభాస్కర్ కొడుక కోట్ల వాళ్ళు మేము మాట ఇచ్చాము, తప్పకుండా మాట నిలబెట్టుకుంటాం. ఎటువంటి సమస్య లేదు, తప్పకుండా మేము సహకారం కావాలి. ఎవరు వైకాపాలు ముందుకు వస్తారు అని ఏదో చెప్తుంటారు, తెలుగుదేశం ఫెయిల్ అయిపోయింది, ఎమ్మెల్యే చేస్తున్నాడు చెప్పి చెప్పడం జరుగుతుంది. ఈరోజు నేను గెలిచాక ఐదు వేలు టన్నుల పైపు తెప్పించాను. నల్ల పైపులు రోడ్డు మీద మొత్తం నేను నా పైపు తెప్పించాను. వాళ్ళు ఆగి ఆగిపోయింది. నేను వచ్చాక ఐదు వేలు టన్నులు తెప్పించాను. ఇది మొత్తం కూడా ప్రతి గ్రామం నుంచి వచ్చా ఏర్పాటు చేయబోతున్నాను. మూడు నెలలు కూడా ప్రతి ఇంటికి కూడా వస్తుంది, ప్రతి ఇంటికి కూడా వస్తుంది. దానిలో దాంట్లో అవసరం లేదు. ఆడపిల్లలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా కంపల్సరీగా ప్రతి ఇంట్లో కుళాయి ఉండాలి. నేను వస్తాను, దానికి ఇలాంటి వస్తాను. కులం మొత్తం బయట లేకుండా, పార్టీ సంబంధం లేకుండా ప్రతి ఇంటికి కూడా మేము కుళాయిపోతున్నాం. మనకు కావాల్సింది అభివృద్ధి ముందు పోవాలి. ఎంత ఏం చేశారు ఐదేళ్ళు పదేళ్ళు తెలుగుదేశం వైకాపా ఉన్నప్పుడు కంప్లీట్ నాశనం చేశారు.
కంప్లీట్ అన్ని అన్ని కంప్లీట్ అయిపోయి ఉషాపుర కాలేజ్ ఉంది, దాన్ని కూడా ఇన్కంప్లీటెడ్. ఆసుపత్రి ఉంది, అది ఇన్కంప్లీటెడ్. అన్ని కంప్లీట్ చేశాను, నేను కంప్లీట్ చేస్తున్నా. దయచేసి ఇటువంటి కార్యక్రమం ఎంత సహకారం కావాలి దయచేసి తప్పకుండా ఎంత సహకరిస్తే తప్పకుండా అంతే ముందుకు పోతాం. వైకాపాలు మాత్రం నమ్మొద్దండి. నిన్న మనం తిరుగుతున్నారు, తెలుగుదేశం ఫెయిల్ అయిపోయింది, మళ్ళీ మేము వస్తాం అయిపోయి వాళ్ళ కళ్ళ కళ్ళ మిగిలిపోతాయి. తప్పకుండా ఏదైతే మనం మాట ఇచ్చామో అమ్మఒడి కానివ్వండి, రైతులు కానివ్వండి, కంపల్సరీ చేయబోతున్నాం. వచ్చారా విద్యా నేను వస్తాను, అమ్మఒడి కింద వచ్చి వచ్చాను వస్తాను, మీ ఇంటికి వచ్చాను వస్తాను. పదివేల రూపాయలు ఎంతమంది ఉంటే గతంలో లిమిట్ పెట్టా మేము ఎంతమంది ఐదు మంది ఆరు మంది ప్రతి ఒక్కరికి పదివేల రూపాయలు అయిపోతాం. ఐదు మంది ఉన్నా పది మంది ఒక్కొక్కరికి ఐదు పదివేలు అయిపోతాం. ఇది మహత్తర కార్యక్రమం. ఇది రైతు బంధు కూడా వచ్చి అది ఇస్తున్నాం, ఇండ్లు ఇస్తున్నాం, ఇండ్లు ఇస్తున్నాం.
రైతు బంధు కూడా సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చినాక స్టేట్ గవర్నమెంట్ కూడా ఇచ్చింది.
ఊర్లో మూడు సెంట్లు ఇల్లు నాలుగు లక్షలు నాలుగు లక్షలు ఇస్తున్నాం. టౌన్లో రెండు సెంట్లు తొందరగా మొదలు పెడతాం. ఒక ఇల్లు లేవు, వాళ్ళకి దగ్గర మూడు సెంట్లు ఇచ్చి బ్రహ్మాండ ఇల్లు కట్టించి అన్ని కష్టాలు మేము మీకు అండగా ఉంటాం. మీ అంతా సహకారంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు చాలా సుదినం. ఎందుకంటే మనం ఈరోజు నీటి పండుగ చేసుకుంటున్నాము. ఈ నీటి పండుగకు వచ్చినటువంటి మన సార్ గారికి ఆర్డిటి సంస్థ తరఫున, ప్రజల తరఫున మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాం సార్. అదే విధంగానే సార్ని సభాముఖంగా నేను ఒకటి కోరుతున్నాను, సార్ ఏమనుకోకపోతే ఒకటి అడగాలనుకుంటున్నాను. ఎందుకంటే అక్కడ గుండాల దగ్గర మనం నీటి ఏ విధంగా అయితే మనం చెరువుకు వదిలామో అదే విధంగానే మేము మూడు నెలల లోపల మీకు కంప్లీట్ చేసి ఇస్తాం సార్. ఈ మూడు నెలల లోపల మాకు పైప్ లైన్ వేస్తే గిన ఈ మూడు గ్రామాల ప్రజలకు కూడా మీరు దాహార్తి
పక్కన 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 ఉంది.
అవును సార్. ఎందుకంటే మనం ప్రాజెక్ట్ రాసేటప్పుడు కూడా చెప్పినాం వాళ్ళకు, ప్రాజెక్ట్ వాళ్ళు డబ్బులు ఇచ్చినటువంటి we are water foundation వాళ్ళు కూడా చెప్పినాము. ఎందుకంటే ఈ ప్రాజెక్టు మనకు పూర్తి అయ్యే లోపల ఖచ్చితంగా కూడా మనకు నీటి వనరులు కూడా మనకు ఎత్తిపోతల పథకం ద్వారా ఈ కుంటలోకి నీళ్లు వస్తాయి, దీని ద్వారా కూడా మూడు గ్రామాల ప్రజలు బాగుంటారని చెప్పి చెప్పినాము. అందుకు వాళ్ళకు మనకు తొందర మూడు నెలల లోపలే మనకు డబ్బు ఇచ్చారు. వాళ్ళకు కూడా మీ అందరు కూడా సభాసదులంతా కూడా వాళ్ళకి దాతలు కూడా తప్పటి ద్వారా మీరు ధన్యవాదాలు తెలపాలని మిమ్మల్ని కోరుతున్నాం. ఆర్డిటి సంస్థ ఒక కార్యక్రమంతో కార్యక్రమాలు ముగించదు. మన గ్రామము అన్ని విధాలు కూడా అభివృద్ధి చెందాలా, అభివృద్ధి చేసి ఈ గ్రామాన్ని వేరే గ్రామాలు వచ్చి చూడేసేటువంటి విధంగా మీరు గ్రామాలు తయారు కావాలంటే గిన మీ అందరి సంపూర్ణ సహకారం ఆర్డిటి సంబంధ సంస్థ పనిచేసేటువంటి వాళ్ళకు అవసరం ఉంది. నేను ఈ సభాముఖంగా నేను మిమ్మల్ని ఒకటే కోరుతా ఉన్నాను, ఆర్డిటి సంస్థ ఎంతైనా చేస్తుంది, కానీ మీ యొక్క ప్రేమ మాకు అవసరము, మీ యొక్క అభిమానం మాకు అవసరము. మీరు హక్కులు చేర్చుకుంటే మేము ముందుకు పోతాం, కానీ మీరు హక్కులు చేర్చుకోకుండా గ్రామంలో ఎన్నో పార్టీలు ఉంటాయి, ఎన్నో ఉంటాయి. పార్టీలు అవన్నీ కూడా కేవలము అభివృద్ధికి నిరోధాలు కాకూడదు. పార్టీలు ఇంకా మనకు మనకు మంచిగా పనిచేయడానికి ఉపయోగపడాలని చెప్పేసి నేను సభాముఖంగా మిమ్మల్ని కోరుకుంటూ మీరందరూ కూడా మమ్మల్ని హక్కును చేర్చుకుంటారని చెప్పేసి కోరుకుంటూ సార్ మీకు చాలా thanks sir. ఎందుకంటే మాకు ఒక మూడు నెలల లోపల మాకు పైప్ లైన్ వస్తుందని చెప్పేసి నేను కోరుకుంటున్నాను సార్. గ్రామ అవును సార్, ఎందుకంటే పైప్ లైన్ కూడా తయారైతే మేము చాలా సంతోషపడతాం సార్.
అది ఇచ్చాను, పైపు ఇచ్చాను, వస్తాయి తప్పకుండా.
Thank you sir. ఎందుకంటే మా సంస్థ అధినేత ఒకటే కోరుకుంటా ఉన్నాడు, తొందరలో మేము మళ్ళా తిరిగి ఇంతకు ముందు మాదిరి మేము ప్రజలతో కలిసి పనిచేయాలనే ఆలోచన సంస్థకు ఉంది. ఆ ఆలోచన కూడా తొందరలో మనకు వచ్చే నెల లోపల పూర్తి అవుతుందని చెప్పేసి నేను కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన
మాది ఉంగరానగుండ్ల గ్రామం. నా పేరు చిన్నముద్దయ్య. మా అమ్మ సర్పంచ్ గ్రామానికి రెండు ఊర్లకే లచ్చంపల్లి ఉంగరానగుండ్ల.
ఈ ఆర్డిటి సంస్థ నుంచి మా ఊరికి ఒక నూట ఒక్క రైతుకి ఒక రైతుకు వచ్చేసి పది గంటల వరకు రాళ్ళు తీయడం, చేనుల్లో రాళ్ళు కత్తవలు తీయడం, మట్టి తీయడం, రాళ్ళు తీయడం, గుట్టలు తీయడం ఈ పని చేసినారు. తర్వాత ఇప్పుడు చెక్ డ్యామ్కి దీనికి ఒక నలభై లక్షలు శాంక్షన్ చేసినారు. ఇది కుంట, చింతల కుంటకి. తర్వాత నెమ్ముళ్ళ కుంటకి ఊరి దగ్గర ఒక పదహైదు లక్షలు శాంక్షన్ చేసినారు. తర్వాత వచ్చేసి మా పంచాయతీలోనే లచ్చంపల్లిలో ఒక పద్నాలుగు లక్షలు ఆడ ఒక కుంట కట్టినారు. తర్వాత కొత్తపల్లికి కూడా ఒక పద్నాలుగు లక్షలు పెట్టి ఒక కుంట కట్టినారు. ఈ ఆర్డిటి సంస్థ నుండి మా ఊర్లకి, మా నాలుగు ఊర్లకి ఉపయోగపడేది ఈ కుంటలు. రైతులకి రాళ్ళు పెరగడం, గుట్టలు తీయడం ఇవన్నీ ఆర్డిటి సంస్థ నుండి మాకు మంచి చేకూర్చినందుకు ఆర్డిటి సంస్థకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.